నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సినీ నిర్మాత త్రిపురనేని చిట్టి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, రీసెంట్ టైమ్స్లో చూస్తున్నాము, మీరు కూడా బాగా మాట్లాడినారు ఇష్యూ పైన. సినిమాలు రివ్యూల పైన డిపెండ్ అయి ఉన్నాయంటారా? రివ్యూవర్స్ వల్ల సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి అంటారా?
ఇవి కదా పిచ్చి వాగుడు, ఓడిపోయిన వాడు ఎత్తుకునే కుంటి సాకులు. కల్కి బీభత్సగా రాశారు, బ్యాడ్గా హిట్ అయిందా లేదా?
హిట్ అయింది.
దేవర ఎంత ట్రోల్ చేశారు, ఆడిందా లేదా?
అవును.
పుష్ప 2 ఎంత ట్రోల్ చేశారు, ఆడిందా లేదా? ఓహో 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 అని ట్రోల్ చేశారు. కుబేరా ఏమైంది, రెండో వారానికి ఎందుకు పడుకుంది? హిట్ ఓహో ఓహో అని చేశారు, రెండో వారం పడుకుంది, ఒక్కొక్కడికి ఎందుకు పోయింది? సో ఈ ట్రోలింగులు బట్టి సినిమాలు చూసేవాడు లేడు. అదే దెబ్బ సినిమా, అదే ఈ రివ్యూల వల్ల ఎవడో సినిమా చూడ్డు.
రివ్యూల వల్ల సార్, రివ్యూల వల్ల
అంటే రివ్యూ ఇచ్చేవాడిని బట్టి ఉంటుందమ్మా. రివ్యూ ఇచ్చేవాడు ఒక స్థాయి ఉన్నవాడు, ఒక ఇండస్ట్రీలో ఒక సినిమాల మీద అవగాహన ఉన్నవాడు, ఒక సీనియర్ జర్నలిస్టు లేదా ఒక సీనియర్ రైటరు అనుకో, డిస్ప్లే ఉన్నవాడు, వాడు ఆ పేరు ప్రయోగం ఉన్నవాడు, ఓ ఇతను చాలా అనుభవం ఉంది, అతను కరెక్ట్గా రాశాడు విశ్లేషణ అని అన్నాడు.
డిసిప్లిన్గా
ఎవడో అడ్డమైన రోడ్డు మీద గడ్డి అడ్డమైనోడు వాడి సినిమాని గురించి రాస్తే ఎవడు పట్టించుకోడు. వాడి కింద ఇప్పుడు ఆడెవడో బొమ్మల చొక్కన వాడు పూల చొక్క ఉన్నాడు, వాడు వేసిన రివ్యూ కింద చూడు, కమెంట్లు ఏంటి రాస్తున్నాడు, అమ్ముడు పోయి రాస్తున్నాడు, వాడి దగ్గర అడుక్కు తిని ఆ డబ్బులు తిని రాస్తున్నాడు, ఏ రాస్తున్నాడు కింద కాబట్టి.
పూల చొక్క
సో వీళ్ళ రివ్యూస్ని బేస్ చేసి సినిమా చూసే ప్రేక్షకుడు తక్కువ, 2%.
లేరు.
100 మందిలో ఆ రివ్యూలు అయితే ఒకడు ఇద్దరు ఏదో అంటున్నారు, తర్వాత చూద్దాంలే అనుకుంటారు తప్పితే ఈ రివ్యూలు బట్టి సినిమాకి వెళ్ళేవాడు ఆగిపోవటము ఏం ఉండదు. వాళ్ళ సినిమా ఆగిపోవటానికి కారణం, వెళ్ళిపోవటానికి కారణం డబ్బులు. సినిమా ప్రేక్షకుడు సినిమాకి వెళ్ళాలంటే 500 రూపాయలు అవుతుంది, ఫ్యామిలీ వెళ్ళాలంటే 2500 పైన అవుతుంది. సో వాడు సినిమా బాగుంది, చాలా బాగుంది అనే మాట వస్తే తప్పితే వాడు వెళ్ళడు. వాడు కష్టపడి సంపాదించే డబ్బు సినిమా ఖర్చు పెట్టే పరిస్థితులు లేడు వాడు.
లేడు.
కనుక వాడు సినిమా బాగుంది అంటే లేకపోతే ఓటీటీలో చూసుకుందాం అనుకుంటున్నాడు. అందుకని కంటెంట్ బాగుంటే ఈ ట్రోల్ ఏం పనిచేయవు, రివ్యూలు గివ్యూలు. కోర్టు ఇది మేజరు ఏం రివ్యూలు చూసారా? మరి మేజర్ హిట్ అయింది, హాయ్ హిట్ అయింది, కంట్రీ కుర్రాళ్ళు కమిటీ కుర్రాళ్ళు హిట్ అయింది, కోర్టు హిట్ అయింది.
కమిటీ కుర్రాళ్ళు
చిన్న సినిమాలైనా కంటెంట్ బాగుంటే చూస్తున్నారు. ఈ రివ్యూలు రాసేవాడిని బట్టి ఉంటుంది. రివ్యూలు ఆ వ్యక్తి ఒక స్టాండర్డ్ ఉన్నవాడు రాశాడంటే అమ్మో ఈయన చాలా సీనియరు, బాగా కరెక్ట్గా చెప్తున్నాడు, విలువ ఉంటుంది దాన్ని బట్టి. ఈ అడ్డమైనడు ఈ ఉండే ఎంగిలి మెతుకుల కోసం ఏదో రివ్యూలు రాసి వ్యూవర్షిప్ తెచ్చుకుని దాంట్లో నాలుగు ఆ వచ్చే ఎంగిలి మెతుకుల కోసం కక్కుర్తిపడి నా కొడుకులు రాసే మాటలు ఎవడమ్మా వినేది, ఎవడు ఎన్ని పిచ్చి మాటలు. ఓడిపోయి మనం మన సినిమా చెత్త సినిమా, బూతు సినిమా, దానికి రివ్యూ రాసేదేంటి? రివ్యూ రాసినా రాకపోయినా సినిమా చెత్త, వాడి రివ్యూల వల్ల నా సినిమా అని పిచ్చి మాటలు. ఈ రివ్యూలు అనేవి Cinema theatre rent, theatre percentage ఈ పరిస్థితిలో ఉన్నాయి. ఒక మంచి సినిమా బాగుందన్న సినిమా కూడా రెండో వారం రెంట్ కట్టలేక ఆగిపోతున్నాయి చిన్న సినిమాలు. ఈ సమస్యలు ఈ రివ్యూలు గివ్యూలు ఉన్నాయి. ఓడిపోయినాడు నా ఓటమికి వాడు కారణం, నా ఓటమికి ఈ కుక్క పిల్ల అడ్డొచ్చింది, పిల్లి అడ్డొచ్చి, ఇలాంటి పిచ్చి కుంటి సాకులు తప్పితే నథింగ్. ఈ రివ్యూల వల్ల I don't believe. రివ్యూల వల్ల సినిమాలు ఆగిపోతాయి, సినిమాలు చెడిపోతాయి ఏమీ లేవు. ఉదాహరణలు వంద ఉన్నాయి. వీళ్ళు బాగా లేదని రివ్యూలు రాసిన సన్నాసులు రాస్తే ఆ సినిమా హిట్ అయి కూర్చుంది కదా. చూడు కల్కికి ఎంత దారుణంగా రాశాడో ఇదే పూల చొక్కా వాడు చాలా దారుణంగా రాశాడు, మరి హిట్ అయి కూర్చోలేదు. ఏది పిచ్చి ఒకడు వీళ్ళ మాటలకు విలువేముంది? ఎవడో చెప్తే ఒక స్టాండర్డ్ ఉన్నవాడు, ఇండస్ట్రీలో అనుభవం ఉన్నవాడు, ఇండస్ట్రీలో ఉంటున్న వ్యక్తి, వాడు ఎవడో జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు, ఆయన ఎవడో రాశాడంటే వాల్యూ ఉంటుంది. ఆడియన్స్కి తెలుసు. ఎవడో అడ్డమైన గన్నాయి గారు రాస్తే దాన్ని ఏం పట్టించుకోరు, వాడు ఏదో డబ్బులు తీసి రాసాడే వాడు అని చెప్పి అనుకుంటారు. ఇవాళ అర్థమైపోయింది అందరికీ, డబ్బులు తీసుకుని రాస్తున్నారు అని. ఇంకా వాళ్ళకి విలువ ఉంటుంది.
రైట్ సార్, ధన్యవాదాలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.